రాకుమా వినాయ.
నేను జాతోడన్నా
ఎక్కడ్రా?
నేను జాతోనే పగబండి, ఏయ్ జాతోనే పగబండి, నేను జాతోడన్నా.
ఏందో ఏందో పాపరి పిల్లడు వచ్చినాడు, బాగుంది డ్రామా అనుకుని బాగా నేను అనుకుంటే ఏంది నువ్వు ఎప్పుడు నువ్వు పొలాలు పంపించుకుంటే పట్టా? నువ్వు నువ్వు
ఆ పూలు ఎత్తేళ్ళు పక్కరా.
నేను కాయలు ముక్కుంటాను అనుకుంటా లేనా?
జాతోనన్నా నేను జాతోనన్నా, జాతోనే పగబండి, జాతోనే పగబండి, ఒరే జాతోనే పగబండి, ఒరే జాతోడన్నా నేను జాతోడన్నా, జాతోనే పగబండి తోసేనన్నా గాడే. నేను మల్లంకా చుట్టేసి, మల్లంక చుట్టేసి మలి చుట్టూ తిప్పేటి బెంగళూరు సంతాకు తోలేనన్నా గాడి. నేను సింతామినెక్కేటి, ఏయ్ సింతామినెక్కేటి, ఒరే సింతామినెక్కేటి శిలగట్టు దిగేటి కోలారు సంతాకు తోలేనన్నా గాడి. ఒరే జాతోనే పగబండి, ఒరే జాతోనే పగబండి, ఒరే జాతోనే పగబండి, జాతోనే పగబండి, జాతోనే పగబండి. నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నన్నే ప్రోరా.
చల్ల ఉండే ఈ పులి పెన్లే గిజగిజమని కొట్లాడంగా, సూర్లో ఉండే ఇరుబాను వచ్చి సూచమ చెప్తాను. చెర్ల ఉండే చేపల పక్కిలు కొరదల జల్లల చెక్కల కోలాటేయంగా, కొన్నెల్లుండే కొంగనాథుడే గోయింది పెడతాను రమ్మనగా. పోలీస్ స్టాప్. అట్లుండాల మన భయం అంటే. నారాయణ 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 police stop. అయ్యా అంటే నారాయణ నా పోలీస్ స్టాప్. ఇది బాగా వస్తుంది. నారాయణ నారాయణ పోలీస్ స్టాప్.
కాదు నారాయణ డబ్బులు ఇస్తాబట్టావు నారాయణ లే. నారాయణ గారి పేరు ఈ ఊరికి లోపల ఎత్తకూడదు నువ్వు.
ఎలా
వారికి నాకు నిన్న పెద్ద కళ జరిపింది బాయ్. నారాయణ గారి పేరు ఎత్తద్దు నువ్వు.
పెద్ద గలాట. ఏం మీ పెద్ద మందు అడగపోయినేమే?
దేవుడు మా పెద్దమ్మ నన్ను దొరక పని, మా చిన్నమ్మ నన్ను దొరక పని, నీకేమిటి దాంతో పని?
నారాయణ అనకూడదు.
నారాయణ అనకూడదు,
నారాయణ
అనకూడదు నాయన
నా
లే అనకూడదు అంటాడు.
మా నాయన మా నాయన
నారాయణ అనకూడదు అంటే మీ నాయన ఎవరికి లే, మీ నాయన ఎవరికి? నారాయణ అనకూడదు, మీ నాయన అనకూడదు బాయ్.
నారాయణ మా నాయన రెండు నైన్లు అనకూడదు.
ఇంకో ఏలాడు పా లే.
ఏడప్పా
రెండంటే అట్లా కాదురా, రెండంటే ఇట్లా.
ఇట్లంటే బాత్రూమ్ పోయేది,
నీ మగమరా, నీ మగమా. బాత్రూమ్ అంటే ఇట్లా ఉంచి రేపే రే ఇట్లా ఉంచితే బాత్రూమ్.
వంగితే బాత్రూమ్.
అయ్యా
పెద్ద నాయన పెద్ద
అయ్యా అసలు ఈ నాయన గారు పాట పాడుతారు నువ్వు వేరే పాడు.
వేరేది పడదామా? హలో బాగుంది. హలో దీనికి కొంచెం సౌండ్ పెట్టుబా. రెండు చూడు సార్. పెట్టు అయితే వస్తే నిలిప చాలు. కొల కొలారు బెట్ట మాలూరు బెంగళూరు బెట్ట. హాయ్ కోలార్లో నేనే పుడితే మాలూరులోనే వానికి నేర్పిస్తే ఈనికి నేర్పిస్తే లల్ల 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 లల్ల.
Full stop. అచ్చా హై గానా.
बहुत अच्छा రే.
కోల కోలారిలోన మాలూరు బెంగళూరులోన తుమ్మ చెట్లు బోడి మేక దాని మూతి నువ్వు నాక.
యావరా లే, ఏమిటి నీకు మంచి చెప్తా మనసు కొడతావా?
మిసికిలాలతో లేచి వస్తావే ఏమా?
ఏంది నువ్వు పడతావు?
ఇది తగ్గించు.
ఏంది నువ్వు పడతా?
అచ్చా హై గానా అంటివే.
ఫస్ట్ పాడింది ఏమొచ్చాయి, తర్వాత పాడిందే గిచ్చా అయ్యా.
అవునా?
ఏంది నువ్వు పడతా?
కోల కోలారు బేట మాలు
లే, ఆ కోన దాని తర్వాత పాడింది పాడు.
మళ్ళా పాడిందా? లల్లల్లల్లారు లల్ల
లే, అది కాదు, దాని తర్వాత నీ తారణం జగనాది అది కాదు బాయ్.
తారన్నన్నా
తుమ్మ చెట్టు అది ఏదో అది పాడు.
తుమ్మ చెట్లు ఎడిదా? తుమ్మ చెట్లు బోడి మేక దాని మూతి నువ్వు నాక.
లే, నాకేం కర్మ, దాని శివుడి బుద్ధి నాకు నాకేం కర్మ. లే, అట్లా పాటుడది.
ఇంకెట్లా
తుమ్మ చెట్టు బోడి మేక, దానికి ఉంది పెద్ద తోక.
అట్లా రాసినారా? తుమ్మ చెట్లు బోడి మేక కూర్చోపోరా దొంగ నా కొడక తారన్నన్న.
అది
ఇదే
ఇది ఊరు రాయించిందే
ఇప్పుడు చెప్పు, ఇదే సొంతం నేనే రాసిండేది. మరి అదేవిధంగా ఎవరు మర్చిపోతే చిన్నాగినపల్లి గ్రామస్తులకు,
చిన్నాగిరిపల్లి.
లే బురదగుంట, ఇది బురదగుంట.
బలకవారిపల్లి గ్రామస్తులకు, విచ్చేసినటువంటి లక్షలాది మంది ప్రజలకు, ఇంకా పైనే ఉండారబ్బా.
ఏందిరప్ప లచ్చలు పైన ఉండాలి.
మరియు చిన్నలకు, పెద్దలకు, కళాకారులకు, అక్కగారికి, బావగారికి, చెల్లెళ్ళకు, మరదానులకు, ముసలోళ్ళకు, పిల్లోళ్ళకు, కుక్కలకు, కప్పలకు, తొండాకులకు, ఎద్దులకు, ఎనుపోతులకు, ఆవులకు, గొర్రెలకు అందరికీ కలిపి ఒకటేసారిగా
ఏంది బాయ్?
హృదయపూర్వక నమస్కారాలండి. మరి నేటి దినమున మన గ్రామమందున కీర్తిశేషులైనటువంటి గౌరవనీయులు పెద్దలు, మర్చిపోతే ఏం పేరు, గణపతి గారు స్వర్గస్థులైనారు. కావున వారి ఆత్మశాంతి కోరుతూ మన గ్రామమందు పతివ్రత సాసవల చిన్నమ్మ చరిత్ర డ్రామా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ లోకం వదిలి పరలోకమును చేరిన గణపతి గారి ఆత్మశాంతించాలని విచ్చేసిన ప్రతి ఒక్కరూ వారి ఆత్మశాంతి కోరుతూ గోవింద నామస్మరణ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీమద్రమారమణ గోవిందో. గణపతి గారి ఆత్మశాంతికి ఒకసారి గోవిందో. గోవిందులు పెట్టకుండా తినేసి గొమ్మని ఎగజూసుకోండాలకు ఒకసారి గోవిందా గోవిందా.